హలో అండి, అందరికీ నమస్కారం. నేను ఇవాళ గుడివాడ రావాల్సి వచ్చింది స్టేషన్ కి. ఎందుకంటే మా హస్బెండ్ హైదరాబాద్ వెళ్ళారు, మొన్న వెళ్ళారు, ఇవాళ తిరిగి వస్తున్నారు. అందుకే ఆయన కోసం నేను వచ్చాను. సరే, ఇక్కడ 5 మినిట్స్ ఉంది కదా, ఇప్పుడు ఎందుకులే, ఈ లోపల చిన్న వీడియో మీకోసం. మన గుడివాడ ఇంతకుముందు నేను బయట చూపించాను కదా మీకు, ఇప్పుడు నేను కొంచెం లోపలే చూపిస్తున్నాను. ఎలాగే ఖాళీగా ఉన్నాను కదా, ఎందుకు కొంచెం వీడియో చూపిద్దాం మీకోసం. ఓకే, ఇప్పుడే ట్రైన్ టైం వచ్చేసిందండి. ఇప్పుడు ట్రైన్ వస్తాయి. ఎందుకంటే మొన్న వెళ్ళిపోయారు, ఇప్పుడే వస్తున్నారు. 9:30 అయింది టైము. నేను వచ్చాను. ఇదిగోండి, నేను చెప్పగానే ట్రైన్ వచ్చేసారు. చూసారా, మన గుడివాడ అంటే ఎంత పర్ఫెక్ట్ అంటే టైం టు టైం ఏ పనైనా ఆ పని జరుగుతుంది. చూసారా, ఇప్పుడే మా హస్బెండ్ వచ్చేసారు. చూస్తాం ఎక్కడ ఉన్నారు ఏంటో. నాకైతే మొత్తం చూశాను కానీ ఎక్కడ కనపడట్లా, ముందుకు వెళ్ళిపోయారేమో. నేను మాత్రం ఎక్కడ దాక్కుని వీడియో తీస్తున్నాను. నన్ను మాత్రం అందరూ చూస్తున్నారు గుడివాడలో, ఏంటి ఈ అమ్మాయి కొత్తగా ఉంది, ఏంటి వీడియో తీస్తున్నారు ఏంటి అని ఓ చూస్తున్నారు. అయినా నేను నా పని నేను చేస్తున్నాను. ఓకే, చూసారా, ఇలా ట్రైన్ వెళ్ళిపోతే దిగేస్తున్నారు. అసలు ఏంటి ఎంత కంగారు ఏంటో. మనం ఏ పని అయినా నిదానంగా చేసుకుంటే పర్ఫెక్ట్ అవుతారు, అంతేగాని కంగారు పడిపోతే ఏముంది. మా హస్బెండ్ గారు ఇక్కడ కనపడట్లేదు నాకు. అమ్మో ఈయన చూసేశారు, అమ్మో వీడియో తీస్తున్నారని చూసారా, ఎంత హ్యాపీ అయిపోతున్నారు ఆయన. ఏంటి ఇటు చూడనా ఇటు చూసినా కనపడట్లా. చూస్తాం, ఇటు నుంచి వస్తున్నారు చూస్తాం. ఓకే, అదిగోండి వస్తున్నారు, చిన్న పొట్ట వేసుకుని అలా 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 నడుచుకుని వచ్చేస్తున్నారు. చూసారా, నేను ఎక్కడే ఉన్నానో ఆయనకి అస్సలు ఐడియా లేదు. చూసారా, నేను పంపించాను పులిహోర, కోడిగుడ్లు ఇవన్నీ తినేసి మొత్తం బేగ ఖాళీ చేసి తీసుకొస్తున్నారు. చూద్దాం ఏం తీసుకొస్తున్నారు. అమ్మో నాకు చూసేశారు, అదిగో చెప్తున్నారు, హాయ్ అండి ఇది నా మిస్సెస్ అని చెప్తున్నారు. ఓకే, ఆయన జొన్నపడవ అంటే నేనైతే ఎప్పుడు చూడలేదు. ఓకే, కలిసి వచ్చారు కదా సంతోషం అని చెప్పాను. నా బండి దగ్గర వెళ్ళిపోతున్నాను ఇప్పుడే. అదిగోండి, నేను నా బండి తీసుకొచ్చాను. ఎందుకంటే మా హస్బెండ్ బండి నాకు ఇష్టం ఉండదు, అందుకే నా బండి నేను తీసుకొస్తాను. చూసారా, అదిగోండి అదిగోండి. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోవాలి. హాయ్ హాయ్ అందరికి హాయ్ చెప్తున్నారు. నేను బాగున్నానా అంటున్నారు. చాలా బాగున్నావు నువ్వు, నీకేం తక్కువ అన్నా. చూసారా, ఓకే, ఇప్పుడే మనం ఇంటికి వెళ్ళిపోతాం.
అదిగోండి మన గుడివాడలో జీబీ మాల్ చూసారా? అమ్మో ఎప్పుడు ఖాళీ ఉండదండి. చూసారా జనాలు, జనాలు చూసారా? ఇదే మనం వచ్చేసాం, ఇంటికి వెళ్ళిపోవాలి ఇప్పుడు తొందరగా. మళ్ళీ ఇంటికి వెళ్ళి వంట చేయాలి. అసలు చేయలేదు నేను వంట, ఇప్పుడు వెళ్ళి చేయాలి. అమ్మయ్య ఇంటికి వచ్చేసామండి. పక్కన చూసారా మన ఇంట్లో ఉన్న వాళ్ళు, అన్నయ్య బాగున్నావా బాగున్నావా అడుగుతున్నారు. సరే ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేసి కాలు కడిగి ఇంటి లోపల వెళ్ళాలి. మనం ఎప్పుడు బయట నుంచి వస్తే ముందు కాలు కడిగి ఇంటికి వెళ్తే మంచిది. అదిగోండి మా అమ్మాయి వచ్చి డోర్ ఓపెన్ చేసింది. చూసారా వాళ్ళ మామయ్య చూసారా చిట్టిని ఎలా చూస్తున్నారు. ఇదిగో హన్సిక ఏం చేస్తున్నామ్మా అడిగితే ఆ డాడీ హోంవర్క్ చేస్తున్నాను నేను. ఎలా ఉన్నావు డాడీ బాగున్నావా అడిగారు. బాగానే ఉన్నానమ్మా, టీ ఉందా అడిగారు. ఉన్నాయి టీ ఉంది అన్నారు. ఓకే మన ఇంట్లో మన చిట్టి అమ్మ ఉంది కదా, మన కోసం అందరి కోసం టీ తీసుకొచ్చారు. చూసారా హాయ్ హాయ్ అందరికి హాయ్ అంటున్నారు. టీ మాత్రం సూపర్ గా పెట్టారు, అల్లం పెట్టారు, సూపర్ టేస్ట్ వస్తుంది. ఓకే ఫ్రెండ్, మన వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోవద్దు. మళ్ళీ కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసుకుంటే నేను తప్పనిసరిగా రెస్పాన్స్ అవుతాను. మళ్ళీ మీరు ఎక్కడి నుంచి చెప్తున్నారు, నా వీడియో చూస్తున్నారు నాకు తెలుసు కదా. Okay bye, thank you.